ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి పెంచలయ్య ఇద్దరి కుమారులు ఒకరు ఐఏఎస్ ఇంకొకరు ఐపీఎస్ చేయాలన్నదే పెంచలయ్య కోరిక. పెంచలయ్య కుమారులు ఒకరు ఐఏఎస్ ఇంకొకరు ఐపీఎస్ చదివే వరకు నేను ఉన్నా లేకపోయినా పూర్తి బాధ్యత నా కుమార్తెలు కోటంరెడ్డి సాయి వైష్ణవి, కోటంరెడ్డి లక్ష్మి హైందవి మరియు నా అల్లుడులు నవీన్ బాలానంద్ రెడ్డి తీసుకుంటారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పెంచలయ్య హత్య చేసిన నిందితులకు కఠిన శిక్ష పడేలా నేను బాధ్యత తీసుకుంటాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పెంచలయ్య ఆశయాలను ఇలాగే ముందుకు సాగించే కార్యక్రమంలో నా పూర్తి సహాయ సహకారాలు ఆర్డీటీ కాలనీ వాసులకు ఉంటాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తక్షణమే ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులు అతి త్వరలో మంజూరు చేపించి ఆర్డీటీ కాలనీని మరింత అభివృద్ధి చేస్తాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రభుత్వంతో మాట్లాడి అనుకూలిస్తే ఒక మంచి పోరాటంలో మరణించిన పెంచలయ్య విగ్రహాన్ని ఆర్డీటీ కాలనీలో ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, సిపిఎం మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, అరవ సీను, మూలే విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
క్లాస్ రైట్ టైం మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నాకు అటాచ్ చేయండి. ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి, వాటన్నిటి ఏర్పాటు చేస్తా, నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి కుమార్తెలు, బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు, వారికి అండగా నిలుస్తున్నటువంటి భర్తలు, నా పెద్దల్లుడు బాలానందరెడ్డి, రెండో అల్లుడు నని, వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు పూలేసామంటే అది సాధ్యం కాదు. కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. ఆ బాధ్యత మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నేను, నా కుటుంబం తీసుకుంటుంది. మేమే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి గాని, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని, అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అందరం కూడా, అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్డిటి కాలనీ పక్షానే కాదు, ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, డిఎస్పీ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని, ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచలేని చంపిన వాళ్ళని పట్టుకునేదానికి ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి వాళ్ళు పట్టుకున్నటువంటి తీరు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచింది. పోలీస్ శాఖ అంటే ప్రజల్లో ఒక భరోసానిచ్చింది. ప్రత్యేకంగా ఎస్పీ గారికైనా, ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ గారికైనా, నెల్లూరు రూరల్ సిఐ వేణు గారికైనా, వారి సహకరించిన వేదాయపాలెం సిఐ శ్రీనివాసరావు గారైనా, వారికి సహకరించిన ఎస్ఐలైనా, కానిస్టేబుల్ అయినా అందరికీ, నగర ఇన్ఛార్జ్ డిఎస్పీ అందరికీ మొత్తం పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ముందుకు పోండి. స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా నా మద్దతు మీకుంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆలోచన, ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా, ఏదైతే గంజాయి బ్యాచ్ల్ని కఠినంగా అణచివేయాలా, ఉక్కు పాదంతో అణచివేయాలా, ఉప ముఖ్యమంత్రి pwankalyan గారి ఆలోచన, లోకేష్ గారి ఆలోచన, మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లండి. ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతరత్ర సహాయాలు కూడా వాటి కోసం కూడా నా వంతు ప్రయత్నం చేస్తానమ్మా. ఇక ఆర్డిటి కాలనీ పరంగా కనీసపాటి వస్తువులు కొంతవరకు చేయగలిగాం. ఆ కొంత కూడా తల్లి చేసింది నేనేనమ్మా. ఈ ఆర్డిటి కాలనీకి ఎవరు వచ్చినోళ్ళు కాదు, పోయినోళ్ళు కాదు. ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా కాలనీకి కూడా పనులు చేస్తామని తెలియజేస్తూ, పెంచలయ్య గారి గుర్తుగా మీ అందరితో మాట్లాడి, సిపిఎం నాయకులతో మాట్లాడి, పెంచలయ్య గారి గుర్తుగా, పెంచలయ్య గారి సేవలు, పెంచలయ్య గారి ఆకాంక్ష నిలబడేటట్టు ఒక విగ్రహాన్ని కూడా ఈ యొక్క ఆర్డిటి కాలనీలో ఏర్పాటు చేస్తామని. అదేవిధంగా ఈ యొక్క ఆర్డిటి కాలనీ ఇంకా కనీసపాటి వసతులు కల్పించున్నాం, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈరోజు పెంచలయ్య గారి మరణం సందర్భంగా వారి ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు ఈ ఆర్డిటి కాలనీ అభివృద్ధికి వారం రోజుల్లో నిధులు కేటాయించి టెండర్లు పిలిపిస్తానని చెప్పి కూడా మాట ఇస్తున్నాను. ఇంకా పెంచలయ్య గారు లేరు, పెంచలయ్య గారు లేరు, మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదమ్మా. పెంచలయ్య గారి ఆశయం బతుకుంది, మేమందరం బతుకున్నాం, సిపిఎం నాయకులందరూ బతుకున్నారు, పోలీసులంతా ఉండరు. ఈ ఆర్డిటి కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచలయ్య ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం, మేమందరం ప్రోత్సహిస్తాం. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మేమేదో వచ్చాం, వెళ్ళాం, చేతనైన సాయం చేశాం. కానీ స్థానికంగా మీరు పెంచలయ్య కుటుంబాన్ని మీ గుండెల్లో